నటి మిర్చి మాధవి సినీ పరిశ్రమలోని సవాళ్లను నిర్మోహమాటంగా పంచుకున్నారు. రెమ్యునరేషన్, సీరియల్స్ కు సొంత ఖర్చులతో చీరలు సమకూర్చుకోవడం గురించి వివరించారు. కాస్టింగ్ కౌచ్ పై కూడా తన అభిప్రాయాన్ని, దాదాపు 12 ఏళ్ల క్రితం ఓ దర్శకుడితో ఎదురైన భయానక ఆడిషన్ అనుభవాన్ని వెల్లడించారు. నటి మిర్చి మాధవి ఇటీవల ఓ ఇంటర్వ్యూలో తన సినీ ప్రస్థానం, చిత్ర పరిశ్రమలోని ఒడిదుడుకులు, ముఖ్యంగా నటీమణులు ఎదుర్కొంటున్న సవాళ్లను విశ్లేషణాత్మకంగా పంచుకున్నారు. ఒంటరి మూవీలో హీరో వదిన పాత్రతో తన కెరీర్ ప్రారంభించారని, ఆ తర్వాత మదర్ క్యారెక్టర్లు చేసినట్టు తెలిపారు. ప్రస్తుతం సంకల్ప్ రెడ్డి డైరెక్ట్ చేస్తున్న గోపిచంద్ చిత్రంలో నటిస్తున్నట్లు వివరించారు. తాను నటన పరంగా బిజీగా ఉన్నానని, అయితే పరిశ్రమ ఇంకా మెరుగ్గా పనిచేయవచ్చని అభిప్రాయపడ్డారు. నటీనటులు ఎదుర్కొంటున్న కష్టాలను వివరించారు. సహాయ నటులకు సాధారణంగా సినిమా వైజ్ కాకుండా రోజువారీ చెల్లింపులు జరుగుతాయన్నారు. పరిశ్రమలో యాక్టర్స్ ఎక్కువగా, అవకాశాలు తక్కువగా ఉండడంతో పారితోషికం పెంచమని అడిగితే అవకాశాలు కోల్పోవలసి వస్తుందని వాపోయారు. తాను సాధారణ ఉద్యోగం చేసుకుని ఉంటే ఈ పాటికి కోట్లు సంపాదించేదాన్నని, నటన తన అభిరుచి కాబట్టి ఈ రంగంలో కొనసాగుతున్నానన్నారు. సీరియల్స్ లో నటీమణులు ఎదుర్కొనే ఖర్చులను ఆమె స్పష్టంగా వివరించారు. సీరియల్స్ కు అవసరమైన చీరలు, ఆభరణాలు, వాటి నిర్వహణ ఖర్చులన్నీ నటీమణులే భరించాల్సి వస్తుందన్నారు. ఒక సీరియల్ కోసం వందల చీరలు కొనుగోలు చేయాల్సి వస్తుందని, సగటున ఒక్కో చీర 2000 రూపాయలు అనుకుంటే 100 చీరలకు 2 లక్షల రూపాయల వరకు ఖర్చు అవుతుందని అంచనా వేశారు. బ్లౌజ్లు కుట్టించుకోవడం, జ్యువెలరీ సెట్ చేసుకోవడం వంటి అదనపు ఖర్చులు కూడా ఉంటాయన్నారు. తాజాదనం కోసం తాను ప్రతి సీరియల్ ప్రారంభంలోనే దాదాపు 25 చీరలు కొనుగోలు చేస్తానని, ఒక నెల ఆదాయాన్ని దీనికి కేటాయిస్తానన్నారు. సీరియల్స్ సుమారు ఒక సంవత్సరం పాటు కొనసాగుతాయి కాబట్టి ఇది ఒక రకమైన పెట్టుబడిగా భావిస్తానన్నారు. కాస్టింగ్ కౌచ్ పై తన అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ ఇది చాలా సంక్లిష్టమైన అంశమని మాధవి అన్నారు. ఇద్దరు వ్యక్తులు ఒక మూసిన గదిలోకి వెళ్తే అది వారి పరస్పర అంగీకారంతోనే జరుగుతుందని పేర్కొన్నారు. ఒకవేళ ఏమైనా కాంప్రమైజ్ జరిగి ఆ తర్వాత పని జరగకపోతే నిశ్శబ్దంగా అక్కడి నుంచి వెళ్లిపోవాలని, తర్వాత దీని గురించి మాట్లాడడం సరికాదని అభిప్రాయపడ్డారు. తన వరకు అలాంటి పరిస్థితి ఎప్పుడు రాలేదని, కానీ మేల్ డామినేషన్ వల్ల తన ఆత్మగౌరవానికి భంగం కలిగించే జోకులు, వ్యాఖ్యలు ఎదుర్కొన్నారని పంచుకున్నారు. తన జీవితంలో జరిగిన ఒక షాకింగ్ సంఘటనను మాధవి వెల్లడించారు. సుమారు 12-13 సంవత్సరాల క్రితం ఒక దర్శకుడు తన ఇంటికొచ్చి తన ఆఫీస్ ఇంకా రెడీ కాలేదని చెప్పి తన ఇంటి వద్దే ఆడిషన్ చేస్తానని చెప్పాడని తెలిపారు. అప్పుడు ఆమె పంజాబీ డ్రెస్లో ఉండగా అటు ఇటు నడవమని, ఆ తర్వాత చీర కట్టుకురమ్మని అడిగాడని, చివరకు నడుం చూపించమని అసభ్యంగా కోరాడని చెప్పారు. దీంతో ఆగ్రహించిన మాధవి ఆ దర్శకుడిని చెప్పుతో కొట్టి వెళ్లగొట్టారని, ఆ సంఘటన తనను తీవ్ర భయాందోళనకు గురిచేసిందన్నారు. తన ఇంట్లో అప్పుడు తల్లి, పని మనిషి మాత్రమే ఉన్నారని, ఆ ముగ్గురు మహిళలు ఎంత భయపడ్డారో వివరించారు. ఇలాంటి అనుభవాలు తనను తాను రక్షించుకోవడానికి మరింత ధైర్యాన్నిచ్చాయని ఆమె అన్నారు.